Ram Talk తిరిగి స్వాగతం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరం మొదట్లో జరగబోయే ఓ అద్భుత దృశ్యం, ఓ అద్భుత దృశ్యం ప్రయాగ్రాజ్లో జరగబోయే మహాకుంభమేళ. ఎందుకు ఇది అద్భుత దృశ్యం అని చెప్తున్నానంటే, ఎంతమంది వస్తారో తెలుసా? నలభై కోట్ల మంది వస్తారని అంచనా. నలభై కోట్ల మంది. అమెరికా పాపులేషనే ముప్పై మూడు కోట్లు. ప్రపంచంలో ఇంత పెద్ద మానవ కలయిక అనేది ఎక్కడా లేదు ఇంతవరకు. నా దృష్టిలో ఇది మామూలుగా అర్ధ కుంభమేళ, దాన్నే కుంభమేళ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో యోగి జరిపినటువంటి కుంభమేళాకే ఇరవై ఐదు కోట్ల మంది వచ్చారు. ఇరవై ఐదు కోట్ల మంది. అది ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. ఈ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. దీనికి నలభై కోట్ల మంది వస్తారని అంచనా. ప్రపంచమే అసలు ఆశ్చర్యపోతా ఉంది. అసలు రెండు వేల పంతొమ్మిది దానికే యునెస్కో ఓ ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది. సో ఇప్పుడు మరి ఇంత పవిత్రమైనటువంటి ఇంత నలభై కోట్ల మంది, అది కొన్ని రోజులు ఉంటాయి మళ్ళా మధ్యలో, ఇందుట్లో కొన్ని పవిత్ర దినాలు ఉన్నాయి. అవి ఏంటో మీకు ఒకసారి చూసుకోండి, స్లైడ్లో ఇచ్చాను. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ రోజులు మేనేజ్ చేయటం అంటే అసలు మరి అంత చిన్న, ఇప్పుడు తాత్కాలికంగా ఏర్పాట్లు చేయాల్సిందే కదా. ఎవరికి కూడా పూర్తి ఏర్పాట్లు అనేది శాశ్వత కేంద్రం, అంత పెద్ద ప్రదేశం కతే ఎన్ని ఇందుట్లోనట మౌని అమావాస్యకైతే ఒకే రోజు ఆ రోజు గంగలో మునకటానికి వచ్చేవాళ్ళు ఆరు కోట్ల మంది ఉంటారు ఒక్క రోజులోనే. ఎలా చెయ్యాలి ఏర్పాట్లు ఇంత? దీంతో పాటు వాళ్ళు ఎన్నో చేస్తున్నారు. ఏది మిగతా సందర్శించాల్సినటువంటి ప్రదేశాలను కూడా ఎంచుకున్నారు. ఎందుకంటే జనరల్గా ప్రయాగరాజులో ఉండేటువంటి దానికి రిలేటెడ్ తీర్థయాత్రలు కూడా ఉన్నాయి, అవి కూడా ఇచ్చాను చూసుకోండి. మొన్నే నిన్న అనుకుంటాను, నిన్న ప్రధానమంత్రి మోడీ యాభై ఆరు అడుగుల రాముడి విగ్రహం, అంటే నిషాద్ రాజ్ నిషాద్ రాజు ఆహ్వానించేటువంటి, ఆయన్ని గంగ మీద దాటటానికి ఆహ్వానించేటువంటి ఘట్టాన్ని వర్ణిస్తూ యాభై ఆరు అడుగుల రాముడు విగ్రహాన్ని అది ప్రారంభించారు. శృంగవర్పూర్ శృంగావర్పూర్ ఇక్కడ ఆవిష్కరించారు. ఇది కూడా ఒక ఈసారి పెద్ద అట్రాక్షన్ కాబోతుంది. అఫ్ కోర్స్ మీ అందరికీ తెలుసు, మహర్షి భరత్ భరద్వాజ్ ఆశ్రమం కూడా అక్కడే ఉంది. హనుమాన్ దాన్ని విజిట్ చేసిన వాళ్ళందరూ తెలుసు. బడే హనుమాన్ మందిరం కూడా ఎప్పటి నుంచో ఫస్ట్ దాన్ని ఎవరు కూడా వదిలిపెట్టరు, అక్కడ వెళ్ళిన వాళ్ళు విజిట్ చేయకుండా. ఇవన్నీ చాలా అసలు ఎందుకంటే ఇది ఇవాళ జరుగుతుంది కాదండి, అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది ఎవరికి తెలియదు. నిజం చెప్పాలంటే ఈ కుంభమేళ ఒక పెద్ద పవిత్రమైన దినం హిందువులకి. ప్రయాగ్రాజ్ ఇది ఎప్పటి నుంచో వస్తూ ఉంది కుంభమేళ. ఇది త్రివేణి సంగమం కాబట్టి దానికి ఆ ఇంపార్టెన్స్ వచ్చింది. రకరకాల మన చెప్ చెప్పే విధానాల్లో ఉంటుంది దాన్ని. సరే, ఏది ఏమైనా హిందువులకి అతి పవిత్రమైనటువంటి సంఘటన ఇది. జనవరి పంద పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు మధ్య జరిగే సంఘటన ఇది అతి పవిత్రమైంది. ప్రతి వాళ్ళు ఒకసారి వెళ్ళి అక్కడ ప్రయాగ సంగమంలో నీటిలో మునకాలని అనుకుంటారు. ఇది జ జరుగుతుంది. అయితే ఇప్పుడు నా ఇదేంటంటే ఇది చెయ్యాలి అంటే ఇది చెయ్యాలి అంటే ఎంత కష్టపడాలండి. నలభై కోట్ల మందికి ఏర్పాట్లు చేయటం అంటే చిన్న మాట. అయితే Yogi Adityanath ఏది అంటారు కదా, మనం అడిగేటప్పుడు ట్రాక్ రికార్డ్ అడుగుతాం దేనికైనా, సక్సెస్ రేట్ ఎట్లా ఉందన్నది. అనుకోకుండా Yogi Adityanath రెండు వేల పంతొమ్మిదిలో ఈ కుంభమేళా జరిపినప్పుడు, ఆరు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళా జరిపినప్పుడు ఆయన ఇరవై ఐదు కోట్ల మందిని వచ్చి వచ్చినప్పుడు ఏర్పాట్లు చేశాడు. అద్భుత ఏర్పాట్లని ప్రతి వాళ్ళు పొగిడారు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి కుంభమేళాకి. సో ఇవాళ ఆయనకి అది ఒకటి ఉంది, ఏదో ఒక ట్రాక్ రికార్డు ఉంది, జరపగలడు ఈయన, ఈయనైతేనే గట్టిగా జరపగలడు అనేటువంటి ట్రాక్ రికార్డు కూడా ఒకటి ఉంది దీనికి. అందుకనే కొన్ని ఇప్పటి ఎప్పటి నుంచో మౌలిక సౌకర్యాలు పెంపు మీద దృష్టి తెచ్చారు, దృష్టి సారించారు. అప్పుడేదో ఒక బ్రిడ్జ్ లాంటిది కట్టినట్టుగా నాకు గుర్తు. తర్వాత రోడ్డు సౌకర్యం, రవాణా, రైల్వే స్టేషన్కి అధునాతన సొబకులు, తర్వాత విమానాశ్రయానికి కూడా కొంచెం దాన్ని మళ్ళా సామర్థ్యం పెంపు, ఇవన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా కూడా ఇది అది ఈ ఏర్పాట్లు జరుగుతున్న దీంట్లోనే ఇప్పుడు గంగా ఎక్స్ప్రెస్ అనేది ఇంకోటి కడుతున్నారు. అటు మీరట్ పై నుంచి ఇక్కడ దాకా ఆ గంగా ఎక్స్ప్రెస్ అనేది ఒక దాన్ని నిర్మిస్తున్నారు. అది ఎంతవరకు నా వాళ్ళ ఒరిజినల్ ప్లాన్ అయితే ఈ మహాకుంభమేళ లోపే దాన్ని ప్రారంభించాలనేది కూడా ఉంది. ప్రారంభిస్తే చేసి ఉండొచ్చు. మరి అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు కదా, వినటానికే చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే ఘాటు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది కిలోమీటర్ల ఘాటు ఉంటే ఈసారి పన్నెండు కిలోమీటర్ల ఘాటుగా తయారు చేశారు. పదివేల ఎకరాల స్థలంలో ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇక్కడ మీకు పార్కింగ్ ఎంత తెలుసా? ఒకేసారి ఇక్కడ రాసుకున్నాను, ఒకేసారి దాదాపుగా ఐదు లక్షల కార్లు పార్క్ చేసేసాం. ఇది ఒకేసారి మొత్తం ప్రైవేట్ వెహికల్స్ అట ఇరవై లక్షలకి సదుపాయం ఉందట. అసలు తలుచుకుంటేనే అసలు ఆశ్చర్యంగా ఉంది. రెండు వేల ఏడు వందల యాభై సీసీటీవీలు, యాభై సీట్ల కాల్ సెంటరు, ఇరవై అధునాతన డ్రోన్లు, కౌంటర్ డ్రోన్స్. కొంతమంది డ్రోన్లు కావాలని ప్రయోగిస్తారు కదా, వాటిని నిరోధించడానికి కౌంటర్ డ్రోన్స్ కూడా, ఇరవై ఐదు వాటర్ స్కూటర్సు, టెంట్లు అండి, ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లు, మోడర్న్ టెంట్స్ అవి కూడా ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లు. మరి వీళ్ళందరికీ టాయిలెట్ సదుపాయం ముఖ్యం కదా, ఒకటి పాయింట్ ఐదు లక్షల టాయిలెట్లు. తాత్కాలిక ఏర్పాట్లు ఇవన్నీ ఒకటి, ఎందుకంటే తర్వాత ఇంకా దానికి దాని అవసరం ఉండదు. మళ్ళా మళ్ళీ ఆరు సంవత్సరాలకి ఇంకో కుంభమేళా వచ్చేదాకా ఒకటి పాయింట్ ఐదు లక్షల టాయిలెట్లు. ఇంకోటి తెలుసా, మీరు అందరికీ ఆశ్చర్యపోతారు, zero waste water discharge to river. అంటే నదిలోకి ఈ ఈ ఘన పదార్థాలు వేస్ట్ ఏదైతే ఉందో ఏ మాత్రం కొంచెం కూడా నదిలోకి వెళ్లకుండా ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నారు. అది కూడా దాన్ని చేశారు. అరవై ఏడు వేల వీధి దీపాలు, వంద పడకల అయిన ఆసుపత్రి. వచ్చిన వాళ్ళకి ఏదైనా జరుగు, ఇంత లక్షల మంది మీద కోట్ల మంది వస్తున్నారు కదా, hundred beds hospital, twenty four hours డ్యూటీలో రెండు వందల తొంభై ఒక్క మంది డాక్టర్లు అట, దానికి తగ్గట్టు నర్సులు, ఇతర ఇతర సిబ్బంది, టూ ఐసీయూ ఐసీయూ సెంటర్స్ కూడా పెడుతున్నారు. ఇవి కాక చాలా ఉన్నాయి. నేత్ర కుంభని పోయినసారి చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షల మంది కంటి పరీక్ష చేశారు, ఒకటిన్నర లక్షల మంది కంటి అద్దాలు ఇచ్చారు. ఈసారి వాళ్ళ టార్గెట్ ఐదు లక్షల మంది కంటి పరీక్ష, మూడు లక్షల మంది కంటి అద్దాలు.
సరే, ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఓ ప్రతిరోజు పర్ఫార్మెన్స్ పెట్టుకున్నారు అక్కడ. హేమాలను కూడా చేస్తూ ఉంది అక్కడ. రవాణా సదుపాయం ఇప్పుడే చెప్పాను నేను. ముప్పై ఏడు వేల మందితో పోలీసులు, పోలీసు భద్రత అండి ముప్పై ఏడు వేల మందితో రకరకాలు ఉన్నారు అందుట్లో. అందుట్లో ఏడు వందల బోట్లతోటి పది కంపెనీల భద్రత ఉంది. మొత్తం ఖర్చు ఈ తొమ్మిది వేల ఒక్క వంద కోట్లు అయితే ఏడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి, రెండు వేల ఒక్క వంద కేంద్ర ప్రభుత్వానికి. ఇవి అక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, ఎటువంటి పరిస్థితుల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ జరగటానికి లేదు. అసలు ఇవన్నీ వింటంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. దీనికి ఇంకొక నాలుగు ప్రపంచ రికార్డులు సాధించాలని కూడా టార్గెట్ పెట్టుకున్నారు. ఏమేంటంటే పదిహేను వేల పారిశుద్ధ్య సిబ్బందితోటి కంటిన్యూస్గా పారిశుద్ధ్యం ఎన్ని రోజులు జరుపుతారు. ఇది ఒక ప్రపంచ రికార్డు కాబోతుందట. వెయ్యి ఈ వెహికల్స్, ఈ రిక్షాలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, వెయ్యి ఈ వెహికల్ ఈ వాహనాలు నడపబోతున్నారు. పదివేల మంది హ్యాండ్ పెయింటింగ్ ఎయిట్ అవర్స్ లోపల పదివేల మంది వేసి రికార్డు సృష్టిస్తారట. నాలుగోది, రివర్లో మూడు వందల మంది వాలంటీర్లు కంటిన్యూస్గా శుభ్రం చేస్తూ ఉంటారు. ఇవన్నీ వరల్డ్ రికార్డు సృష్టిస్తారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి ఆల్రెడీ నోట్ చేశారు. వాళ్ళు వచ్చి చూసుకొని వరల్డ్ రికార్డ్స్ కూడా ఇవ్వబోతున్నారు. అసలు ఇది వినటానికి నాకు ఎలా చేయి ఎలా దీని గురించి వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇది నిజంగా నా భూతో నా భవిష్యత్. ఇది అద్భుతంగా విజయవంతం కావాలని ప్రతి వాళ్ళు. చివరగా ఇంకొక మాట, భాషిని అనే ఒక యాప్ కూడా తీసుకొస్తున్నారు. వచ్చేటువంటి యాత్రికులకు అందుబాటులో ఉండటానికి భాషిని అనే యాప్ తీసుకొస్తున్నారు. ఇది పదకొండు భాషల్లో ఉంటుంది, మన తెలుగు న్యాచురల్గా ఉంటుంది. ఇన్ని ఇంత పెద్ద ఏర్పాట్లు అద్భుతం. అందరం కూడా ఎలా జరుగుతుందనేది ఆతృతగా వేచి చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.